Welcome back to Voice of Health YouTube channel. రోజు 30 గుంజీలు తీయండి. ఏంటి, మీకు పనిష్మెంట్ ఇస్తున్నాననుకుంటున్నారా? అస్సలు కాదు. మీ శరీరం లోపల నిశ్శబ్దంగా పేరుకుపోయిన కొవ్వును, బద్ధకాన్ని తరిమికొట్టి మీ బాడీని ఒక అథ్లెట్లా మార్చే అద్భుత రహస్యమిది. రోజూ కేవలం 30 గుంజీలు తీయడం వల్ల మీ శరీరంలో కలిగే 8 విప్లవాత్మక మార్పులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గుంజీలు కేవలం కాళ్ల వ్యాయామం మాత్రమే కాదు, మీ ఆరోగ్యానికి ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాంటివి. గుంజీలు తీయడం వల్ల మీ పొత్తి కడుపు, కాళ్ల కండరాలు బలంగా మారుతాయి. బరువు పెంచుకుంటూ గుంజీలు తీస్తే మీ చేతులు కూడా బలంగా తయారవుతాయి, కండలు పెరుగుతాయి. ఇక ఎక్కువసేపు కూర్చొని పనిచేసేవారిలో వెన్నుముక దెబ్బతినే ప్రమాదం ఉంది. అలాంటివారు రోజూ 30 గుంజీలు తీయడం చాలా మంచిది. ఈ సమయంలో శరీరాన్ని సరైన భంగిమలో ఉంచాలి. తద్వారా మీ బాడీ బ్యాలెన్స్ అద్భుతంగా మెరుగుపడుతుంది. గుంజీలు తీయడం ద్వారా పొత్తికడుపు, పేగు కండరాలు బలంగా, ఆరోగ్యంగా మారుతాయి. తద్వారా మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. అంతేకాదు, గుంజీళ్లు వెన్నునొప్పి సమస్య రాకుండా కాపాడడంలో సహాయపడతాయి. ప్రతిరోజూ గుంజీళ్లు తీయడం వల్ల వెన్నుముక బలంగా తయారవుతుంది. దీంతో వెన్నునొప్పి రాకుండా కాపాడుకోవచ్చు. ఈ వ్యాయామం ద్వారా చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ కరిగిపోవచ్చు. తద్వారా రక్తపోటు అదుపులో ఉండి గుండెపై ఒత్తిడి తగ్గుతుంది. దీనితో వయసు పెరిగినా మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అధిక బరువు సమస్య రాకుండా ఉండాలంటే రోజూ 30 గుంజీళ్లు తీయడం చాలా మంచిది. మీ మెటబాలిజం రేటు మెరుగుపడి క్యాలరీలు ఖర్చు పెరుగుతుంది. దీంతో బరువు తగ్గుతారు. కొంతమందికి తొడలు, పిరుదుల వద్ద కొవ్వు పేరుకుపోయి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటివారు గుంజీళ్లు తీయడం ద్వారా ఆ ప్రాంతంలోని కొవ్వు సులువుగా కరిగిపోతుంది. మంచి ఆకృతి లభిస్తుంది. మీరు మీ బాడీని అథ్లెట్లా ఉంచుకోవాలంటే body balance, stability, body power, body coordination అన్నీ బాగుండాలి. గుంజీళ్లు తీయడం ద్వారా అది సాధ్యమవుతుంది. అంతేకాదు, గుంజీళ్లు తీసే సమయంలో శ్వాస ప్రక్రియ మరింత ఎక్కువగా జరగాల్సి వస్తుంది. దీంతో ఊపిరితిత్తులు గాలి తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. శ్వాస సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. కాబట్టి రోజూ 30 గుంజీలు తీయడం ద్వారా ఒకేసారి 8 అద్భుత ప్రయోజనాలు పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.